స్టీల్ ప్లాంట్ కార్మికులకు, స్టీల్ నిర్వాసిత కుటుంబాలకు విజ్ఞప్తి. గత నెల రోజుల నుంచి visakha విమల విద్యాలయ స్కూలు ప్రారంభం కోసం తీవ్రమైనటువంటి ఆందోళన పోరాటాలు విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే కార్మిక సంఘాలు, కార్మికులు, స్థానిక కార్పొరేటర్ గా నేను పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగిస్తూ ఉన్నా. కానీ కేంద్రంలో bjp సర్కారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అండతోటి స్టీల్ యాజమాన్యం బరితెగించి వ్యవహరిస్తూ ఉన్నది. గత నెలలో ఒప్పందం చేసుకోవటం జరిగింది. తక్షణమే visakha విమల విద్యాలయ స్కూల్ ని మేము ప్రారంభిస్తామని రాతపూర్వకమైనటువంటి ఒప్పందం తల్లిదండ్రులకి, విద్యార్థులకి, అలాగే అందులో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకి, ఉపాధ్యాయులకి, వారితో పాటు ఆ సంస్థ నిర్వహిస్తున్నటువంటి డైసిస్ సంస్థకి వ్రాతపూర్వకమైనటువంటి హామీ యాజమాన్యం ఇచ్చింది. కానీ ఈ రోజు కూడా ఆ హామీ ప్రకారం జిల్లా విద్యాశాఖ అధికారికి ఇవ్వాల్సినటువంటి లెటర్ని ఇవ్వకుండా తొక్కిపెట్టి 1600 మంది విద్యార్థుల యొక్క జీవితాలతోటి స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చెలగాటమాడుతుంది. ఈ నేపథ్యంలో జూలై 16వ తేదీన ఉదయం 8 గంటల నుంచి పెద్ద ఎత్తున visakha విమల విద్యాలయ స్కూల్ ఎదుట రిలే నిరాహార దీక్షలు జరపాలని నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్టీల్ ప్లాంట్ కార్మికులు, ఉద్యోగులు, అలాగే స్టీల్ నిర్వాసిత కుటుంబాలు, visakha విమల విద్యాలయంలో చదువుతున్నటువంటి విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొని visakha విమల విద్యాలయాన్ని రక్షించుకోవటం, visakha విమల విద్యాలయాన్ని వెంటనే ప్రారంభించేయడానికి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని అందరికీ స్థానిక కార్పొరేటర్ గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే visakha విమల విద్యాలయం చుట్టూ ఉండేటటువంటి వార్డులకు సంబంధించినటువంటి కార్పొరేటర్లందరూ తెలుగుదేశానికి, జనసేనకి, ycp కి సంబంధించినటువంటి వారు, వారందరూ కూడా 16వ తారీఖు నుంచి జరిగేటటువంటి నిరసన దీక్షలో పాల్గొవాలని వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.